సినిమా టికెట్ రేట్ల విషయంలో కొందరు నిర్మాతలు వెనక్కి తగ్గుతున్నారు. తమ సినిమాలకు ఎంత తక్కువ రేటుకైనా చూపించడానికి రెడీ అంటున్నారు. మరి ఇదే ధైర్యం ఇంకొందరు ఎందుకు చేయట్లేదు? మరి యాభై వందకి సినిమా చూపించమని అడగట్లేదు కానీ ఆడియన్స్కు కంఫర్టబుల్ ప్రైస్ ఉండేలా ఎందుకు ఆలోచించట్లేదు? ఇదే వాటి ఎక్స్క్లూజివ్ స్టోరీ. ఒకప్పుడు పెద్ద సినిమా విడుదలవుతుందంటే అభిమానుల్లో ఉత్సాహం, ఆడియన్స్లో చూడాలనే ఆసక్తుండేది. కానీ ఇప్పుడు ఓ పెద్ద సినిమా వస్తుందంటే టికెట్ రేటు గుర్తొచ్చి ప్రేక్షకుడికి గుండెదడ మొదలవుతుంది. ఓ పెద్ద హీరో సినిమా చూడాలంటే టికెట్కు కనీసం నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తోంది ఇప్పుడు. ట్రిపుల్ ఆర్ నుంచి ఈ టికెట్ రేట్ల ఇష్యూ టాలీవుడ్లో నడుస్తోంది. ఆ సినిమాకు తెలంగాణ మల్టీప్లెక్స్లలో నాలుగు వందల యాభై రూపాయల రేటు పెట్టారు. ఆ తర్వాత కేజీఎఫ్ టూ, ఆచార్య సహా చాలా సినిమాలకు ఇదే కంటిన్యూ అయింది. ఆ మధ్య గుంటూరు కారంకు ఇదే రేటుంది. మొన్నటికి మొన్న కల్కి రేట్ సైతం భారీగానే ఉంది. అంతెందుకు, భారతీయుడు టూకు తమిళం కంటే తెలుగులోనే ఎక్కువ టికెట్ రేటుంది. ఆల్రెడీ తెలంగాణలో రెండు వందల తొంభై ఐదు రూపాయల టికెట్ రేటుంది. దానిపై అదనంగా మరో డెబ్బై ఐదు నుంచి వంద రూపాయలు పెంచుకుంటున్నారు నిర్మాతలు. రేటు పెంచుకోకపోతే సినిమాపై నమ్మకం లేదేమో అనే డౌట్ వస్తుందని ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకుంటున్నారు నిర్మాతలు. ఇదే టైంలో కొందరు నిర్మాతలు సినిమా రేట్లు తగ్గిస్తున్నారు. మొన్న పేకమేడలు అనే చిన్న సినిమాను యాభై రూపాయలకు చూపించారు నిర్మాతలు. అల్లు శిరీష్ కొత్త సినిమా బడ్డీ టికెట్ రేట్ మల్టీప్లెక్స్లలో నూట ఇరవై ఐదు రూపాయలుగా ఫిక్స్ చేశారు. ఇంకొన్ని సినిమాలు రెండు వందల టికెట్ రేట్తోనే వస్తున్నాయి. ఇదే పెద్ద సినిమాలకి కూడా కంటిన్యూ అయితే రిపీటెడ్ ఆడియన్స్ కూడా ఉంటారు. ఈ చిన్న లాజిక్ నిర్మాతలు ఎందుకు అర్థం చేసుకోవట్లేదో అనే కామెంట్స్ గట్టిగానే వినిపిస్తున్నాయి ఇప్పుడు.